నిజంగా మనం మన ఆధ్యాత్మిక జీవితంలో ఒకవేళ ప్రభు నమ్ముకున్నాక కావచ్చు, నమ్ముకోని క్రితం కావచ్చు, కొన్ని కొన్ని మనం కోల్పోయి ఉంటాం, కొన్ని కొన్ని పోగొట్టుకుని ఉంటాయి, పోగొట్టుకుని ఉండి ఉండవచ్చు. కొన్ని అయితే మనం నష్టపోయినవి మన జీవితంలో ఉండవచ్చు. ప్రతి ఒక్కరి జీవితంలో నేను కొన్ని విషయాల్లో చాలా నష్టపోయాను, కొన్ని విషయాల్లో చాలా నలిగిపోయాను, కొన్ని విషయాల్లో కోల్పోయాను. నాకు రావాల్సింది నేను కోల్పోయాను, నాకు రావాల్సింది నేను పోగొట్టుకున్నాను. నీవు పోగొట్టుకున్నది ఏదైనా కావచ్చు, దాన్ని నా దేవుడు నీకు ఇవ్వాలని ఈ దినం నా దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఆమేన్. నువ్వేదైతే పోగొట్టుకున్నావో నీకు బాగా తెలుసు. నీ జీవితంలో ఏది నష్టపోయావో నీకు బాగా తెలుసు. నీ జీవితంలో ఏది కోల్పోయావో నీకు తెలుసు. నీ జీవితంలో ఏదైతే నువ్వు పొందుకోవాలని ఈ దినం ఆశపడుతూ ఉన్నావో, ఈ వాక్యం చెప్పుచుండగా నా దేవుడు నీకు దయచేయబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ నీవు సమాధానం కోల్పోయావేమో, అంటే ఒకవేళ నువ్వు సమాధానం పోగొట్టుకున్నావేమో, ఒకవేళ దేవుడు నీకు ఇచ్చిన మంచి ఆరోగ్యాన్ని నువ్వు పోగొట్టుకున్నావేమో, అంతేకాదు దేవుడు నీకు ఇచ్చిన ఆస్తిపాస్తులను నీవు పోగొట్టుకున్నావేమో, అంతేకాదు దేవుడు మరి ముఖ్యంగా నీకు ఇచ్చిన ఆధ్యాత్మికమైన జీవితాన్ని నువ్వు పోగొట్టుకున్నావేమో. ఒకప్పుడు మండింపబడిన నీవు, ఒకప్పుడు రగిలింపబడిన నీవు ఇప్పుడు చల్లారిపోయిన స్థితిలో ఉన్నావేమో. ఒకసారి ప్రభు మనతో మాట్లాడుచుండగా నిద్రపోకుండా దేవుని యొక్క మాటలు వినండి. నిన్ను నా దేవుడు ఈ దినం ఒక అద్భుతమైన ఉజ్జీవంతో నా దేవుడు నింపబోతున్నాడు. కోల్పోయినవన్నీ నా దేవుడు నీకు దయచేయబోతూ ఉన్నాడు. ఆమేన్. స్తోత్రం చెప్దాం. ఆమేన్, హల్లెలూయా. చూడు, తిరిగి నువ్వు తప్పకుండా పొందుకునేటట్లుగా నా దేవుడు ఈ దినం చేయబోతూ ఉన్నాడు. ఏదైతే నువ్వు కోల్పోయావో, ఏదైతే నువ్వు నష్టపోయావో, ఏదైతే నువ్వు పోగొట్టుకున్నావో నా దేవుడు నీకు అది దయచేయబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ముఖ్యంగా నీ ఆధ్యాత్మికమైన స్థితిని నువ్వు పోగొట్టుకుంటే తిరిగి పొందుకోవాలని నా దేవుడు ఒక హెచ్చరికను నీకు జారీ చేస్తూ ఉన్నాడు. పూర్వం నేను చాలా ప్రార్థించేవాడిని, పూర్వం నేను దేవుణ్ణి చాలా ఆరాధించేవాడిని, పూర్వం నేను దేవుణ్ణి పరిచర్య బలముగా జరిగించేవాడిని, ఇప్పుడు పోగొట్టుకున్నాను. ఏమైంది నీ ఆధ్యాత్మికమైన స్థితికి? ఏమైంది నీ ప్రార్థనా జీవితానికి? ఏమైంది నీ పరిచర్య చేసే విధానానికి? ఏమైంది? ఒక్కసారి పరిశీలన చేసుకో. దేవుడు మరొక్కసారి నీ ప్రార్థనా జీవితాన్ని నా దేవుడు కట్టబోతూ ఉన్నాడు. ఆమేన్.
నువ్వు చేసే పరిచర్య నా దేవుడు కట్టబోతూ ఉన్నాడు. నువ్వు ఎందులో అయితే నష్టపోయావో దానిని నీకు రెట్టింపు ఆశీర్వాదముగా నా దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మన జీవితంలో ఏది నష్టపోయినా, ఏది పోగొట్టుకున్నా తిరిగి పొందుకునే స్థితిని, అవకాశమును దేవుడు ఈ రోజున నీకు కల్పించబోతూ ఉన్నాడు. నీకు అనుగ్రహించాలని దేవుడి ఈ పరిశుద్ధమైన మాటలను నీతో పంచుకుంటూ ఉన్నాడు. ఆమేన్.